పాపం బైడెన్ హ్యాపీగా రెస్ట్ తీసుకోవాల్సిన ఎనభై ఒక్కేళ్ల వయసులో వయోభారంతో అమెరికా అధ్యక్ష భారం మోస్తున్నాడు. అంతా బాగుంటే ఆయన వయస్సు ఒక టాపిక్ అయ్యేది కాదు. కానీ ఆయనకు ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది. దాంతో తాను ఇబ్బందుల్లో పడటమే కాకుండా పార్టీ నేతలను కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. త్వరలో జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో బైడెన్ మతిమరుపు, తడబాట్లు తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉంది. ఇప్పుడు మరోసారి అదే పొరపాటు చేసి మీడియాకు చిక్కారు president Biden. Vice president Kamala Harris అనబోయి ఉపాధ్యక్షుడు ట్రంప్ అని సంబోధించారు. నాటో కూటమి దేశాల వార్షిక సదస్సు ముగిసిన అనంతరం బైడెన్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మీరు అధ్యక్ష రేసు నుంచి వైదొలిగితే ట్రంప్ను కమలా హ్యారిస్ ఓడించగలరని భావిస్తున్నారా అని విలేకరులు బైడెన్ను ప్రశ్నించారు. దీనికి అధ్యక్షుడు సమాధానమిస్తూ అధ్యక్షుడిగా పనిచేసే అర్హతలు ఉపాధ్యక్షుడు ట్రంప్కు లేకుంటే నేను అసలు ఆయన్ని ఆ పదవికి ఎంపిక చేసేవాణ్ణి కాదు అంటూ బదులిచ్చారు. అక్కడ ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ అనకుండా ట్రంప్ అనటంతో ఇప్పుడు బైడెన్ మానసిక పరిస్థితి మరోసారి చర్చకు దారితీస్తోంది. ఇదే కాదు, మరొక పొరపాటు కూడా చేసి బైడెన్ ఇబ్బందికర పరిస్థితుల్లో ఇరుక్కుపోయారు. నాటో శిఖరాగ్ర సమావేశ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని పరిచయం చేస్తున్న సమయంలో ఉక్రెయిన్ ప్రెసిడెంట్ పుతిన్ అని అనేశారు. ఇప్పుడు మైక్ను ఉక్రెయిన్ అధ్యక్షుడికి అప్పగిస్తానని, చాలా ధైర్యవంతుడనని, లేడీస్ అండ్ జెంటిల్మెన్ అని పలుకుతూ ప్రెసిడెంట్ పుతిన్ అని బైడెన్ పేర్కొన్నారు. ఆ తర్వాత బైడెన్ తన వ్యాఖ్యలను వెంటనే సవరించుకున్నారు. ప్రెసిడెంట్ పుతిన్ను ఆయన ఓడిస్తారని, ఆయనే ప్రెసిడెంట్ జెలెన్స్కీ అని బైడెన్ తెలిపారు. పుతిన్ను ఓడించే అంశంలో తాను కూడా ఫోకస్ పెట్టినట్టు బైడెన్ చెప్పారు. మరోసారి అధ్యక్ష రేసులో ఉన్న ఆయనపై ఇప్పటికే తీవ్రస్థాయిలో వ్యతిరేకత వ్యక్తమవుతున్న విషయం తెలిసిందే. ఆయన అభ్యర్థిత్వం వదులుకోవాలంటూ సొంత పార్టీలో నిరసన గళాలు అధికమవుతున్నాయి. ఈ తరుణంలో ఆయన తడబడటం ప్రాధాన్యత సంతరించుకుంది.